డిప్యూటీ తహసీల్దార్లు బదిలీలకు ఉత్తర్వులు జారీ చేసిన జిల్లా కలెక్టర్ పి. అరుణ్ బాబు. పల్నాడు జిల్లాలో పలువురు డిప్యూటీ తహసీల్దార్లు బదిలీలు అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు డిప్యూటీ తహసీల్దార్లకు జిల్లాలో అంతర్గత బదిలీలు చేస్తూ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. టి కొండారెడ్డిని నకరికల్లు మండలానికి, అరుణాదేవిని బెల్లంకొండ మండలానికి, షేక్ సాల్మన్ను నాదెండ్ల మండలానికి, ఎస్ శ్యామలతను పెదకూరపాడు మండలానికి, కె శ్రీనివాసరావును నరసరావుపేట మండలానికి, బి సుబ్బారావును శావల్యాపురం మండలానికి, పి తులసీరామును నూజెండ్ల మండలానికి, జి వెంకటరమణను రెంటచింతల మండలానికి, పి బ్రహ్మయ్యను దాచేపల్లి మండలానికి, కె రాజశేఖర్ నాయక్ వెల్దుర్తి మండలానికి, పి వెంకటరెడ్డి రొంపిచెర్ల మండలానికి, కె బాల వెంకటేష్ ముప్పాళ్ల మండలానికి, ఎన్ అనురాధను ఎడ్లపాడు మండలానికి, షేక్ బాషాను మాచర్ల మండలానికి, ఎం రాజాను అమరావతి మండలానికి, పి శ్రీనివాసరావును నరసరావుపేట మండలానికి, సిహెచ్ లక్ష్మీప్రసాద్ను సత్తెనపల్లి మండలానికి, పి నర్సయ్యను బొల్లాపల్లి మండలానికి, ఐ ఫణీంద్రను గురజాల ఆర్డీఓ కార్యాలయానికి, జి విద్యాసాగర్ను కారంపూడి మండలానికి బదిలీ చేస్తూ కలెక్టరేట్ నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.